హైదరాబాద్ అభివృద్ధిలో కేంద్రానిదే ప్రధాన పాత్ర అన్న సెంట్రల్ మినిస్టర్ Kishan Reddy కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అమలు చేస్తుందన్న ఆశ లేదన్నారు. మేడిగడ్డపై కాంగ్రెస్, బీఆర్ఎస్ డ్రామాలాడుతున్నాయని విమర్శించారు బీజేపీ నేతలు.
రాష్ట్ర శాసనసభలో బీజేపీ పక్ష నేతగా ఎమ్మెల్యే Alleti Maheshwar Reddy నియమితులయ్యారు. డిప్యూటీ ఎల్పీ నేతలుగా ఎమ్మెల్యేలు పాయల్ శంకర్, వెంకటరమణారెడ్డిలు ఎంపికయ్యారు. దీనికి సంబంధించి రాష్ట్ర B J P state chief Kishan Reddy ఉత్తర్వులు జారీ చేశారు. అసెంబ్లీ సెక్రటరీకి బీజేపీ అధికారికంగా లేఖను అందించారు. బీజేపీ పార్టీ చీఫ్ విప్ గా పాల్వాయి హరీష్ బాబు, విప్ గా సూర్యనారాయణ నియమితులయ్యారు. బీజేఎల్పీ సెక్రటరీగా రామారావు పాటిల్, ట్రెజరరీగా రాకేష్ రెడ్డిని అనౌన్స్ చేసింది బీజేపీ. తెలంగాణ రాష్ట్రానికి INCOIS state of the heart అన్నారు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు. హైదరాబాద్ ప్రగతి నగర్లో ఏర్పాటు చేసిన ఇంకాయిస్ సెంటర్ను సందర్శించారు. ఈ సెంటర్ సముద్ర గర్భంలో జరిగే ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తుందన్నారు. అభివృద్ధి చెందుతున్న భారత్లో ఇలాంటి సంస్థలు ఎంతో కీలక పాత్ర పోషిస్తాయన్నారు.
Uh, we are very proud of this center and all the scientists, engineers, all the technicians, everybody associated with the INCOIS. Uh, they have put up tremendous efforts in making this uh, center one of the uh, its kind center in the world.
Hyderabad నగర అభివృద్ధిలో కేంద్ర ప్రభుత్వ పాత్ర కీలకమన్నారు కేంద్ర పర్యాటక శాఖ మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు Kishan Reddy. కాంగ్రెస్, బీఆర్ఎస్ కుటుంబ అవినీతి పార్టీలని విమర్శించారు. సికింద్రాబాద్ లో పవర్ బోర్వెళ్లను ఆయన ప్రారంభించారు. ఆరు గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అమలు చేస్తుందన్న ఆశ లేదన్నారు Kishan Reddy.
మేము డబుల్ బెడ్రూమ్ ఇస్తాము, అత్త కోరుము కోడలు కోరుమని అనేక ప్రగల్భాలు పలికి చివరకు నెత్తిన భస్మాసుర హస్తం పెట్టినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీ. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా మరి ఆరు గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా కనుచు.